ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా నీవు కృపా ఐశ్వర్యమును పొందుకోవాలి, మహిమ ఐశ్వర్యమును పొందుకోవాలి. మూడవదిగా మనం తెలుసుకున్నాం, క్రీస్తే ఐశ్వర్యము. దానికంటే మించిన ఐశ్వర్యము ఈ భూమి పైన ఈ క్రీస్తు కంటే మించిన ఐశ్వర్యము ఏదీ లేదు. ఆ ఐశ్వర్యము నీవు పొందుకుంటే, ఆ ఐశ్వర్యము నీలోనికి రావాలి అని అంటే, ఆ ఐశ్వర్యము నీ ఇంటి గడప తట్టాలి అంటే, ఆ ఐశ్వర్యము నీలో నీ స్నేహితుల మధ్యలో కనబడాలంటే నీవు విమోచించబడాలి, క్షమించబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం క్షమించలేక అనేక కుటుంబాలు కొల్లగొట్టబడుతున్నాయి, సమాధానం లేకపోతున్నాయి. పేరుకు మాత్రం మనం క్రైస్తవులుగా ఉన్నాము, కానీ క్రీస్తు లేని క్రైస్తవులుగా ఉన్నాము. ఇదిగో నీతో నాతో దేవుడు ప్రత్యేక రీతిగా మాట్లాడాడు. క్రీస్తును కలిగిన ఐశ్వర్యము నీలో ఉన్నదా? క్రీస్తును కలిగినటువంటి ఆ ఐశ్వర్యము నీలో ఉన్నదా అని వాక్యము నీ ఎదుటకు ప్రశ్న తీసుకొస్తా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నిన్నే పరీక్షించుకో. ఒక మహానుభావుడు ఇలాగ చెప్పాడు, నువ్వు ఇతరులకు వేలు చూపెడతావు, మిగతా 3 వేలు నీ వైపే చూపెడతాయి నాన్న అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఇతరులను సరిచేయడం కాదు, మొట్టమొదటిగా నిన్ను నీవే సరి చేసుకో. దేవుడు వాక్యము చేత సూటిగా నీతో నాతో మాట్లాడాడు. Thank you Holy Spirit of God. ప్రభువా, మీ యొక్క దైవజనుల మధ్యలో అద్భుత రీతిగా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలయ్యా. ఇదిగో నాయనా, ఈ యొక్క రాత్రి కాల వేళలో మమ్మల్ని దర్శించినందుకు నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెయ్యా. ప్రభువా, నీకు స్తోత్రం.